హాయ్ హలో అందరికి నమస్కారం అండి. పప్పాయ సాగు చేసే ప్రతి ఒక్క రైతు కొన్ని సూచనలు తెలియాలి కంపల్సరీ. ఎందుకంటే మనకి పూత వచ్చిన దగ్గర నుంచి చివరి దాకా కొన్ని స్టెప్ అంటే కొన్ని షెడ్యూల్ ప్రకారం పాటించుకోవాలి. ఎందుకంటే కొన్ని డేంజర్ జోన్లు ఉంటాయి కాబట్టి అవి నేను చెప్తా కంపల్సరీగా. అంటే సో ఇప్పుడు మనం చూసుకుంటే పప్పాయ సాగు చేసే ప్రతి ఒక్క రైతు కూడా ప్రజెంట్ ఇప్పుడు దశ వచ్చేసి మనకి పప్పాయలో ఎక్కువ పూత రా వస్తుంది కాబట్టి, అంటే పూత సమయం కాబట్టి ప్రజెంట్ వీటికి మనం ఎక్కువగా అయితే వాటర్ అయితే నిల్వ ఉంచుకోకూడదు. ఎందుకంటే మనం వాటర్ ఇవ్వడం వల్ల మనము ఎక్కువ వాటర్ మనం సాగు పెట్టే వల్ల పూత అనేది మనకి డ్రాపింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ప్రజెంట్ మనం తక్కువ శాతమే వాటర్ ఇచ్చుకోవాలి. ఎందుకు అంటే మనం వాటర్ ఇవ్వకూడదు అంటే ఎంత మీరు వాటర్ డ్రిప్ సిస్టమ్ ఇస్తారో అంతే స్పీడ్గా మనకి ఎలా వచ్చిన పూత మొత్తం కూడా డ్రాప్ అవుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటర్ని తగ్గించుకోవాలి. ఎక్కువ శాతం కూడా వాటర్ తగ్గించే చాయిసెస్ చూడండి. ఎందుకంటే ఒక చెట్టు అనేది వాడిపోయిన తర్వాతే వాటర్ ఇవ్వండి, ఆ యొక్క పూత కూడా మనకి కాయగా ఏర్పడే చాయిస్ అయితే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇంకా మనం చెప్పుకుంటే ఫ్లవరింగ్ రావడం, పూత ఎక్కువ రావడానికి చాలా రకాల మందులు అయితే ఉన్నాయి మన కాడ. ఫ్లవరింగ్ వచ్చి మనకి చెట్టు అనేది స్టెప్ అయితే తగ్గించుకోవాలి ఎప్పుడైనా సరే, అది మాత్రం అది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకుంటే రైతులు పప్పాయ సాగు చేసే ప్రతి ఒక్క రైతు చెప్తున్నాను, మనకి పూత ఎక్కువ రావాలి, చెట్టు అనేది పెరగకూడదు ఖచ్చితంగా. ఇంకా మనం చెప్ చేసుకుని ఇంకా మనం పద్ధతులు పాటించుకుంటే చెట్టు కాండం అనేది మనకి ఎక్కువ శాతం ఊరాలి. కానీ ఎక్కువ శాతం ఎందుకంటే మన చెట్టు కాండం ఎంత ఊరితే మనకి అంత కాయ అనేది మన దిగుబడి కూడా మనం తట్టుకునే గుణం అయితే ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను. అయితే ఫ్రెండ్స్ ఇంకా మనం చూసుకుంటే మనము చెట్టు ఈ దశ మనకు వచ్చే టైంకి మనకి అంటే ఇటువంటి స్టెప్ ఈ స్టేజ్కి వచ్చేసరికి మనకి కాండం కోళ్ళు ఖచ్చితంగా వస్తుంది కాబట్టి మనం న్యాచురల్గా మనం చూసుకుంటే కెమికల్ అయితే వాడుకుంటాం కాబట్టి, బట్ మేమైతే కొన్ని కొన్ని అంటే మొత్తం మీద వస్తే మనకి కెమికల్ అయితే వాడుకోవచ్చు మనం అన్ని చెట్లకు వస్తే. లేదు మనకి ఎకరానికి ఒక పది చెట్లే వచ్చినాయి, ఒక ఐదు చెట్లే వచ్చినాయి అని అనిపిస్తే మీకు ఖచ్చితంగా అయితే న్యాచురల్ ప్రకారం మనం చూసుకుంటే ఆవు పేడ మాత్రం రాసుకోవాలి. ఆవు పేడ రాసుకోవాలని చెప్పేసి మీకు ఆశ్చర్యంగా ఉండొచ్చు, బట్ ఏంటంటే ఆవు పేడ రాసుకుంటే ఒకసారి మీరు రాసుకొని చూసుకోండి, అది రా ఎంత రిజల్ట్ అంటే మీకే తెలుస్తుంది. ఆవు పేడ మనం ఖచ్చితంగా అయితే మనకు మొదట అంటే కాండం యొక్క కాండం చివరి దాకా అయితే ఆవు పేడ రాసుకోవాలి ఖచ్చితంగా. ఇలా రాసుకోవడం వల్ల సరే మనం ఎంత రిజల్ట్ అంటే అంత రిజల్ట్ అయితే ఉంటుంది మనకి. ఎందుకంటే మనము ప్రజెంట్ కెమికల్ వాడేదానికంటే ఆవు పేడ అంటే న్యాచురల్ ప్రకారం వాడుకోండి. మీకు ఎవరికైనా సరే ఉండి ఉంటే సమస్యలు అది ఖచ్చితంగా వాడుకోండి. సో ఇంకా మనం చెప్పుకుంటే మనము ప్రజెంట్ నేనైతే ఆవు పేడ రాసిన తర్వాత రాయక ముందు అయితే నేను ఇలా అయితే జరిగింది. మనము ఎంత నేను ఫంగిసైడ్స్ మందులు కొట్టినా కూడా ప్రజెంట్ అయితే కొన్ని కొన్ని మొక్కలు అయితే ఇలా అయినాయి. దగ్గర దగ్గర నా యొక్క ఫైవ్ ఎకర్స్లో అయితే దగ్గర దగ్గర ఫైవ్ ఎకర్స్ తోటలో అయితే నాకైతే ఒక ఐదు ఆరు చెట్లు అయితే పడిపోవడం జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఇది నాకు తెలుసు, ఎప్పటి నుంచి న్యాచురల్ పద్ధతి నాకు తెలుసు కాబట్టి, బట్ నేనైతే కెమికల్ ప్రకారం వెళ్తూ ఉంటాను. అప్పుడప్పుడు నేనైతే చేస్తూ ఉంటాను ఆవు పేడ రాయడం అయితే. మీకు సరే ఇలాంటి ఎవరికైనా సరే మీకు పప్పాయ సాగు చేసే ప్రతి ఒక్క రైతు కూడా ఇటువంటి సమస్య ఉండుంటే ఖచ్చితంగా అయితే రాసుకోండి, న్యాచురల్ టిప్స్ వాడుకోండి. అది ఎలా వాడాలో మీకు తెలియకపోతే నేను చెప్తా కంపల్సరీగా, అది ఏ సిస్టమ్ లెక్క వాడాలో చెప్తాను మీకు. అయితే ఇంకా సో మనం చూసుకుంటే నేను పప్పాయలో మనం వాటర్ కూడా వేసుకున్నాను, మీరు చూస్తూనే ఉన్నారుగా వాటర్ అయితే మనకి చూపిస్తే చూడండి. పప్పాయ అంతా పప్పాయ ఫార్మింగ్ కదా, మీకు చెప్తూనే ఉన్నా చాలాసార్లు కూడా నేను టమాటో, పప్పాయ, మరియు అల్లం సాగు మరియు ఎల్లిపాయ కూడా చేస్తూ ఉన్నాను. మీకు చాలా మంది చెప్తుంది, చాలా వీడియో పెడుతూనే ఉన్నాను కదా. ప్రజెంట్ నేనైతే వాటర్ అయితే వేసుకున్నాను. మీరు చూస్తున్నారు కళ్ళ ముందే మనం నేను వేసి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ అవుతుంది. ఇది చూస్తే ఈ స్టేజ్ అనేది మనకి ఇంకా మనము ఇంకా టెన్ ట్వంటీ డేస్లో మనకి పూత మరియు కాయ కూడా ఏర్పడే ఛాయిస్ ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క మన చెట్టు పెరిగే కొద్దీ కూడా మన ఎక్కువ మెడిసిన్స్ అంటే అంటే మన ఫెర్టిసైజ్ కూడా ఎక్కువగా శాతం ఇచ్చుకోవాలి. ఎందుకు ఇచ్చుకోవాలంటే మనకి మన వాటర్ మిలాన్కి ఫెర్టిసైజ్ కావాలి, మళ్ళీ మనం పప్పాయి కూడా ఫెర్టిసైడ్స్ కావాలి. అంటే ఎక్కువ అడుగు మందులు మరియు పైన పిచికారీ, అంటే పైన పిచికారీ చాలా తగ్గించుకోవాలి, ఎక్కువ శాతం ఉండకూడదు. ఇది అత్యవసర సమయంలోనే కొట్టుకోవాలి. ఎందుకంటే మనం కింద అడుగు మందులే ఇచ్చుకోవాలి. ఎందుకంటే మనం పప్పాయికి ఇచ్చే మందులే మన వాటర్ మనకి సరిపడుతుంది. కాకపోతే అది టెక్నికల్గా ఇచ్చుకోవాలి, వేరే వేరే మందులు కాకుండా మనం ఎటువంటిదా అంటే అటువంటిదే ఇచ్చుకోవాలి, మంచి నెంబర్ వన్గా. ఇంకా మనం చూసుకుంటే పైన స్ప్రేయింగ్ వచ్చేసి మనకి పై ప్రజెంట్ అయితే మనకి వచ్చే సమస్య ఏంటంటే వైరస్ ప్రాబ్లం ఖచ్చితంగా మీకు వస్తుంది. ఖచ్చితంగా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఖచ్చితంగా ఫ్రెండ్స్. వైరస్ ప్రాబ్లం ఖచ్చితంగా మీకు వచ్చినప్పుడు కొన్ని సమస్యలు మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇటు ఒక స్టేజ్ మన పప్పాయ ఉన్నప్పుడు మనకి పూత కాయ ఏర్పడే సమయానికి మనకి ఖచ్చితంగా అయితే మనకి పప్పాయకి వైరస్ వస్తుంది. కాబట్టి వాటికి చాలా రకాల మందులు అయితే ఉన్నాయండి. మనకి గ్రోమార్ నుంచి కానివ్వండి, బయట కెమికల్ గురించి కానివ్వండి, మనకి చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ప్రజెంట్ మీరు చేసుకోవాల్సిన పని ఏంటంటే న్యాచురల్ ప్రకారం అయితే వేరే మందులు ఏదైనా సరే ఇది యాక్చువల్గా మీరు చూసుకుంటే ప్రజెంట్ అయితే ఫ్రైడ్ కానీ అక్టార్ కానీ అవైతే ప్రజెంట్ కొట్టుకోండి. వాటిలో కొంచెం అయితే సరుపు వేసుకోండి. న్యాచురల్ ప్రకారం న్యాచురల్ ట్రిప్స్ నేను చెప్తున్నాను. ప్రజెంట్ అక్టార్ మందులు అయితే మీరు అక్టార్ కానీ కాన్ఫిడా కానీ సూపర్ కాన్ఫిడా కానీ ఆ రెండింటిలో మాత్రానికి ఫ్రైడ్లో కూడా కానివ్వండి, దోమ తెల్లదోమ నివారణ మనం పొందితే పర్సెంట్ అయితే అవి తెల్లదోమ పోతే మనకి యాక్టివ్గానే మనకి వైరస్ రాకుండా ఉంటుంది. అందులో మాత్రం ఖచ్చితంగా సరుపు కేజీ ఒక సరుపు తీసుకొని మీరు జనరల్ న్యాచురల్ టైప్ కానీ మీరు ఒక సరుపు అయిన డ్రమ్ములో వేసుకొని జనరల్గా స్ప్రే చేసుకోండి. ఆ సరుపు మనం యూజ్ చేసిన యూజ్ చేసిన తర్వాత మనకి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి పంట కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే అవి స్ప్రే చేయరు చాలామంది. కాబట్టి ప్రజెంట్ మనం పప్పాయ గురించి చెప్తున్నా కాబట్టి పప్పాయ గురించి చెప్తున్నాను. మీకు సరుపు అనేది మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఒక కేజీ అయితే తీసుకోవాలి, కేజీ ఫార్టీ రూపీస్ ఉంటుంది కాబట్టి కేజీ ఒక డ్రమ్లో మనం కలుపుకొని మిగతా మందులు అయితే ఖచ్చితంగా కొట్టుకోవాలి. అది కొట్టుకున్న తర్వాత మీకు రిజల్ట్ ఉంటుంది. ఎవరికైనా సరే పప్పాయ గురించి వైరస్ గురించి ఏదైనా ప్రాబ్లం ఉండుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎటువంటి సమస్య నేను చెప్తా ఖచ్చితంగా. చాలా రకాల మందులు అయితే మనకు ఉన్నాయి చెప్తున్నాను. పప్పాయ యొక్క వైరస్ గురించి చాలా రకాల మందులు ఉన్నాయి. ఎవరైనా సరే రాకముందే ట్రై చేయండి, కానీ వచ్చిన తర్వాత మనం ఎవరు ఏం చేయలేము. కాబట్టి స్ప్రెడ్ అయితే మాత్రానికి టోటల్గా టోటల్ టోటల్గానే పాడైపోవడం జరుగుతుంది. కాబట్టి మనకి దిగుబడి శాతం తగ్గిపోయింది, తోట మొత్తం పాడైపోతుంది. కాబట్టి ముందుగా మీరు పప్పాయ ఎవరైనా వేసి ఉంటే ముందు జాగ్రత్త తీసుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఇంకా టూ డేస్లో ఇప్పుడు ప్రజెంట్ మొత్తం అయితే నేను నీళ్ళు ఆపడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ మనకు పూత దశ బాగా ఉంది కాబట్టి నీళ్ళు ఎక్కువ శాతం అయితే ఉండకూడదు కాబట్టి నీళ్ళు అయితే ఆపడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ వాటర్ అనేది కట్టి రేపు రేపు కానీ ఎల్లుండి కానీ నేనైతే పైన స్ప్రే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే మనకి వైరస్ ప్రభావం లేకుండా అయితే స్ప్రే చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకా మరిన్ని డౌట్స్ ఏమైనా ఉంటే మీరు పప్పాయ గురించి కానీ వాటర్ మిలాన్ గురించి కానీ టమాటా గురించి దేనైనా సరే మన పంట సాగు యొక్క మిర్చి గురించి అయినా కానీ కాటన్ గురించి అయినా కానివ్వండి, దేని గురించి అయినా సరే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా మనకు కామెంట్ చేయొచ్చు. కంపల్సరీగా ఎటువంటి మందులైనా సరే ఎటువంటి సహా సలహా అయినా సరే దేని గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Bye friends.